హాయ్ అండి, మా ఊర్లోనైతే ఈరోజైతే నిమజ్జనం అండి, వినాయకుడి నిమజ్జనం. స్వామివారిని అయితే అంగరంగ వైభోగంగా డెకరేషన్లతోని తీసుకెళ్తారండి గంగమ్మ ఒడికి. ఇంకా మా భద్రాచలంలో గోదావరికి తీసుకెళ్ళి స్వామివారిని అయితే నిమజ్జనం చేస్తారండి. చాలా బాగుంటుందండి, చూస్తూనే మీకు అర్థమైపోతుంది కదా డెకరేషన్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇంకా చాలా మంచి మంచి డెకరేషన్స్ ఉన్నాయండి. ముందు వీడియోలో ఇంకా చాలా బాగుంటుందండి. స్వామివారు అయితే అంబేద్కర్ సెంటర్ మోర్ పక్కన అండి. ఇది యాభై ఐదు కేజీల లడ్డు అని చెప్పాను కదా, ఆ స్వామివారండి. వారి గణేశుడు అండి, చాలా పెద్ద గణేశుడు అండి, చాలా బాగుందండి, చాలా చక్కగా ఉంది. ఇంక ఇది వచ్చేసి అయితే మాత్రం చింత చెట్టు దగ్గర గణేశుడు అండి. ఇంకా చిన్న చింత చెట్టు దగ్గర గణేశుడు వాళ్ళైతే మాత్రం ఇంకా కోలాటం పెట్టించేశారండి. చాలా చక్కగా మహిళలను పిలిపించేసి కోలాటంతో ఇలా ప్రోగ్రాం పెట్టించారండి. చాలా బాగా వేస్తున్నారండి కోలాటం అయితే, చాలా చక్కగా వేస్తున్నారు. చాలా రెడీ అవ్వటం కూడా చాలా బాగా రెడీ అయ్యారండి అందరూ, చాలా చక్కగా ఉన్నారు. చూడటానికైతే చూస్తున్నారు కదా ఎంత పబ్లిక్. ఒక గణపయ్య తర్వాత ఒక గణపయ్య మొత్తం ఇలాగే లైన్గా మార్కెట్ అంతా ఉంటుందండి. నేను అయ్యగారు మాట్లాడుతున్నామండి. అయ్యగారు అంటున్నారు, నువ్వు వెళ్ళవా అమ్మాయి, నువ్వు వేయవా కోలాటం, నువ్వు ఆడొచ్చు కదా అని చెప్పేసి అయ్యగారు అంటారండి. నేను ఆడలేనులేండి అయ్యగారు, నా వల్ల కాదు కోలాటం అంటే, కొంచెం మొన్నే ఫీవర్ వచ్చింది కదా, లేగట్లేదు కదా, కాబట్టి అందుకే నేను వెళ్ళనండి అయ్యగారు. సెలూన్స్ ఎక్కాయి కదా నా చేతికి, కొద్దిగా చేతులన్నీ బాగా నొప్పిగా ఉన్నాయి అని అంటే, అవునా అమ్మా అందుకే వెళ్ళట్లేవా అని చెప్పేసి అయ్యగారు అన్నారు. అవును అయ్యగారు అందుకే వెళ్ళట్లేదండి, లేకపోతే నేను వెళ్ళేదాన్ని అని చెప్పానండి. కానీ ఇక్కడైతే వాళ్ళు కోలాటాలు వేస్తుంటే అందరు వీడియోలు తీసుకోవటం, చక్కగా ఫోటోలు తీసుకోవటం, చాలా చక్కగా పిల్లలు కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చేసి ఇక్కడ కోలాటాలు ఆడుతున్నారండి. ఇలా మార్కెట్ మొత్తం మళ్ళీ మా గణేశుడు ఎక్కడైతే స్టార్ట్ అయ్యాడో అక్కడ దాకా ఇలాగే కోలాటాలు ఆడుతూ వస్తారండి వీరందరూ. ఇంక ఈ వినాయకుడు ఇప్పుడే కాదండి, నా చిన్నప్పటి నుంచి కూడా గణేషుని నిమజ్జనాలంటే ఇంతే సందడిగా ఉండేదండి. మేమైతే చిన్నప్పుడైతే స్కూళ్ళు కూడా డుమ్మా కొట్టేదండి, గణేషుని నిమజ్జనాలు చూడాలి మేము ఇంకా మేము అని చెప్పేసి చిన్నప్పుడు స్కూల్లో కూడా వెళ్ళే వాళ్ళం కాదండి. స్కూల్ ఉన్నా సరే స్కూల్లోకి వెళ్ళే వాళ్ళం కాదు. ఈరోజు అయితే చక్కగా ఇద్దరు పిల్లలు అయితే చాలా నచ్చారండి, నాకైతే భలే నచ్చారు ముద్దుగా. పిల్లలు ఇద్దరు వాళ్ళిద్దరు చక్కగా వేస్తున్నారండి కోలాటం. పిల్లలు రెడీ అయ్యి చక్కగా హాఫ్ శారీస్ వేసుకొని చక్కగా వేస్తున్నారు. వేస్తూ ఉంటే ఆ పాపని ఇందులోకి రామ్మ అని పిలిచారండి. పిలిస్తే పిల్లలు వెళ్ళి అక్కడ వేస్తున్నారండి.
వాళ్ళ మమ్మీ కూడా ఇందులో ఉందండి. వాళ్ళ మమ్మీ కూడా చక్కగా వేస్తూ ఉంటుంది. వాళ్ళ మమ్మీ వాళ్ళ కూతుర్లు ఇద్దరు చాలా బాగా వేసారండి వాళ్ళైతే కోలాటం అయితే. పిల్లలు అయినా సరే చాలా చక్కగా వేశారు. ఇంకా అలాగే అని చెప్పేసి అయితే మా చిన్నప్పుడు అయితే అలా స్కూల్లోకి వెళ్ళే వాళ్ళం కాదండి. మేమైతే మా చెల్లి వాళ్ళు మేమైతే మధ్యాహ్నం ఒకటింటి నుంచేనండి స్టార్ట్ అయ్యేటి మా ఊర్లోనైతే వినాయకులు. అంటే చాలా వినాయకులు వెళ్తారు కదండి నా వినాయకుడి నిమజ్జనం రోజు. కాబట్టి మేమైతే అందరం చక్కగా స్కూల్కి వెళ్ళకుండా చిన్నప్పుడు కూడా ఇలాగే వినాయకులను చూస్తూ ఉండేదండి. మేమైతే మా ఇద్దరు చెల్లెళ్ళు నేను చక్కగా వినాయకులను చూసుకుంటూ ఉండేవారని. అయితే ఇంకొక విషయం ఏంటంటే అండి, మా ఊర్లోనైతే వినాయకుడి నిమజ్జనం రోజు ప్రతి గడపకి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టి స్వామివారి ఇంటి ముందుకు వస్తాడని మామిడి తోరణాలు కట్టుకొని చక్కగా లైటింగ్స్ వేసేసి చాలా చక్కగా చేస్తారండి మా ఊర్లో అయితే గణేష నిమజ్జనాలు. చక్కగా గణపయ్యనైతే గంగమ్మ ఒడికి పంపిస్తారండి. మంచి మంచిగా ఇంటి ముందు కలర్ కలర్లో లైటింగ్స్తోని చక్కగా మామిడి తోరణాలు కట్టుకొని కలర్స్తో ముగ్గులేసి చక్కగా ఇంటి ముందుకు రాగానే కొబ్బరికాయలు కొట్టేసి నీళ్లు పోసి హారతులు ఇవ్వడం ఇలా చాలా బాగా చేస్తారండి మా ఊర్లోనైతే వినాయకుడిని. వచ్చిన ప్రతి ఒక్క వినాయకుడికి అలాగే చేస్తారండి. మళ్ళీ ఇక్కడ ఒకసారి ఆగారండి చింత చెట్టు గణేశుడు వాళ్ళైతే ఇక్కడ ఆగేసి మళ్ళీ ఒకసారి ఇక్కడ వేస్తారండి. ఇక్కడ వేసిన తర్వాతకి ఇక్కడ వేరే పాటకి వేస్తున్నారు. ఇక్కడ బాగుంటుందండి, ఇక్కడ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వేసిన తర్వాతకి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని చెప్పేసి అందరిని అడుగుతారండి. అడిగేసి ఒకసారి అయితే వీడియో దిగుతారు. చాలా ఓపికగా వేస్తారండి, ఏదేమైనా సరే చాలా ఓపికగా వేస్తారు. ట్రాఫిక్ చూస్తున్నారు కదా, పిల్లలైతే ఆ బూరలు అయితే ఎంత గోలానండి అసలు. ఆ రోజు సరే అండి, ఈ రోజు అయితే చాలా సందడిగా ఉంటుందండి. మార్కెట్ మొత్తం పెద్ద జాతరలాగా జరుగుతూ ఉంటుందండి. అందరూ చూడటానికి పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసి చక్కగా ఇలా ఇలా డెకరేషన్లు ఉంటాయి కదండి, పిల్లలందరినీ తీసుకొని బయటకు వచ్చేస్తారండి అందరు మార్కెట్కి. మార్కెట్కి వచ్చి పిల్లలందరికీ చక్కగా ఇలా వినాయకులను చూపిస్తూ ప్రసాదాలు అడిగి పెట్టడం, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇలా ఫోటోలు దింపడం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చిన్న పిల్లలైతే భలే నవ్వుతూ ఉంటారు. కొంచెం పెద్ద పిల్లలైతే అక్కడ ఆ డెకరేషన్లు, ఆ డీజే సౌండ్లు అవన్నీ విని కొంచెం పిల్లలైతే కొంతమంది పిల్లలు భయపడతారు, కొంతమంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు. కానీ చాలా సరదా సరదాగా ఇదిగోండి పిల్లలు కొంతమంది ఇలా వీడియోలు తీసుకుంటూ ఉంటారు, కొంతమంది ఫోటోలు, కొంతమంది పేరెంట్స్ అయితే ఇలా పిల్లల్ని తీసుకొని వచ్చేసి దగ్గర చూపిస్తూ ఉంటారు. అలా మధ్యాహ్నం ఒకటింటి నుంచి స్టార్ట్ అయిద్దండి, నైట్ పదకొండున్నర పన్నెండింటి దాకా అలాగే ఉంటుందండి. ఇంకా మెయిన్ రోడ్ మీదకి వచ్చేసారు. ఇంకా ఇంకా మెయిన్ రోడ్ మీదకి వచ్చే లోపల లైటింగ్స్ పడిపోయినాయండి. ఇంకా లైటింగ్ల కోసం అక్కడైతే అన్ని షాపుల ముందు అందరు కూర్చుంటారండి మెట్ల మీద. ప్రతి ఒక్కరూ ఇలా రోడ్డు పైన నిలబడి నిలబడి ఇలా చక్కగా స్వామివారిని చూస్తూ దర్శించుకుంటూ కొబ్బరికాయలు కొడతారు, హారతులు ఇస్తారు, కానుకలు వేస్తారు. చూస్తున్నారు కదా, పబ్లిక్ అయితే ఇటు వెళ్ళే గణపయ్య ఇటు వెళ్తూ ఉంటాడు, అటు వచ్చే గణపయ్య అటు వస్తూ ఉంటాడు. చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క గణేశుడి దగ్గరికి పిల్లలందరూ వెళ్ళి ప్రసాదం పులిహారలు అడిగి తీసుకొని తినడం, పిల్లలు ఉరికి రావటం ఆ రోడ్డు పైన చాలా బాగుంటుందండి. ఇంక ఈ గణేశుడు ఇటు నుంచి వస్తున్నాడు, ఇంకా ఈ మార్కెట్ గణేశుడు అటు నుంచి వస్తున్నాడండి. ఇదిగోండి చూడండి, అటు నుంచి ఆ గణేశుడు వస్తాడు, ఇటు నుంచి ఈ గణేశుడు వస్తాడు. ఇక్కడ పబ్లిక్ జామ్ అయిపోతుందండి మొత్తం. అసలు ఎట్లుంటుందంటే అండి, అసలు మనం అక్కడ పిల్లల్ని పట్టుకోకపోతే తప్పిపోతారండి. తప్పిపోతే దొరకను కూడా దొరకరు, అంత పబ్లిక్ వస్తుందండి ఆ రోజు మాత్రం. గణేశుని నిమజ్జనం రోజు మాత్రం ఊరు మొత్తం అందరు రోడ్డు పైనే ఉంటారండి. చాలా చక్కగా అంటే డెకరేషన్లు బాగుంటాయండి. వింత వింతగా వేషాలు వేస్తారు కదా వినాయకుడికి, అలాగ వింత వింత వేషాలు వేసుకొని ఆ యొక్క అసలు ఇక చెప్పేదానికంటే మీకు వీడియోలో చూస్తూ ఉండండి, అసలు చాలా బాగుంటుందండి. చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్క గణేశుడి దగ్గరికి వెళ్ళేసి ఇలా బొట్లు పెట్టుకొని ఆడపిల్లలు హారతులు తీసుకొని శతగోపురాలు పెట్టించుకొని ఇలా చక్కగా చేస్తారండి. చూస్తున్నారుగా ఇండ్ల ముందు అలాగే లైటింగ్స్ వేస్తారండి, చాలామంది వేస్తారు. అలా లైటింగ్స్ వేసేసుకొని చక్కగా మామిడి తోరణాలు, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవడం, స్వామివారు ఇంటి ముందు నుంచి వెళ్తూ ఉంటారు కదా అని చెప్పేసి ఇలా గణపతి బప్ప మోరియా అనుకుంటూ జై గణేష అంటూ పిల్లలు మాస్కులు వేసుకొని ముఖాలకి. ఇంకా చిన్న పిల్లల్ని అయితే కంప్లీట్ పట్టుకునే పనిలోనే ఉండాలండి. ఐదు ఆరు సంవత్సరాల పిల్లల్ని అయినా సరే పట్టుకోవాలి. ఎందుకంటే ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మ్యూజిక్ వాళ్ళండి, మ్యూజిక్ వాళ్ళని పిలిపించారు. ఇంకా వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారండి, చాలా చక్కటి పాటలు పాడుతూ ఉంటారు, బాగుంటాయి అన్నమాట. ఆ పాటలు వింటుంటే అయితే ఆ దాని వెనకాలే వెళ్తూ ఉంటారు చాలామంది వినుకుంటూ చక్కగా పాటలు. చాలా మంచి పాటలండి. గణేశుడి పాటలు పాడుతూ పాడుతూ చక్కగా పాత పాటలు పాడుతూ చక్కగా గణేశుడు వినుకుంటూ దాని వెనకాల వెళ్తారు. ఇదిగోండి లైటింగ్ సెట్లు సెట్టింగ్తో చూడండి ఎంత బాగుందో. గణేశుడు అయితే ఆ లైటింగ్ సెట్టింగ్లో చాలా చక్కగా కనపడతాడండి. చెప్పాను కదా, చిన్నపిల్లల్ని అయితే ఖచ్చితంగా పట్టుకోవాలండి, తప్పిపోతారు. చాలామంది పిల్లలు అలా తప్పిపోతూ ఏడుస్తూ ఉంటే చాలామంది పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు అక్కడ ఉంటారు కదండి, వాళ్ళందరూ పిల్లలకి మైక్లో చెప్తూ ఉంటారు, పిల్లల్ని చాలా జాగ్రత్తగా పట్టుకోండి అని చెప్పేసి. అసలు ఒకేసారి అండి, ఇంకా మార్కెట్ అయితేంది, మన లైన్ అయితేంది, ఏదైతే మొత్తం మాది ఇదే లైన్ కదా, అసలు పబ్లిక్ మొత్తం ఒకేసారి అందరూ ఇలా రోడ్డు మీదకి వచ్చేస్తారండి. ఇంకొచ్చేసేసరికి పెద్ద జాతర అండి ఇది, చాలా అంటే చాలా జాతర. ప్రతి ఒక్క ఆడపిల్ల, నేను చెప్పాను కదండి పుట్టింటికి వస్తారు ఖచ్చితంగా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కలుస్తారండి. మేము వచ్చాము ఈ సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి ఫ్రెండ్స్ అయితే ఏంటి, అమ్మమ్మలు అయితే ఏంటి, అక్కల చెల్లెళ్ళు అయితే ఏంటి, అన్నల తమ్ముళ్ళు, అలా అందరు కలుస్తారండి. కలిసి చక్కగా ఫ్రెండ్స్ లాగైతే మేము వచ్చామే, మీ ఇల్లు ఎక్కడ, అక్కడే ఉంటున్నారా, ఇలా మాట్లాడుకుంటూ చాలా అందరు కలిసి ఇలా రోడ్డు ఇలా క్రాస్ చేయడానికి అయితే అసలు చాలా టైం పడుతుందండి. ఇదిగోండి ఈ గణేశుడేమో ఇటు సైడ్ వెళ్తూ ఉంటాడు, ఆ గణేశుడు అటు వస్తూ ఉంటాడు. ఇదిగోండి పెద్దవాళ్ళు కూడా అండి, చూడండి ఒకసారి ఎంత పెద్దవాళ్ళు కూడా. అక్కడే కొబ్బరి బొండాలు ఉంటాయండి. వాటర్ అయిన వాళ్ళైతే కొబ్బరి బొండాలు కొట్టించుకొని తాగుతూ ఉంటారు. ఇంకా చూడండి ఎంత రష్ మొత్తం ఈ రోజు అయితే అండి, గణేష్ నిమజ్జనం రోజు అయితే చాలామంది అండి. ఇంక చెప్పటం కాదు కానీ మీకు చూపిస్తూనే ఉంటాను వీడియోలో, చూడండి ఒకసారి. అసలు అంత పబ్లిక్, అసలు ఎంత పబ్లిక్ అంటే అంత పబ్లిక్ ఉంటుందండి. అసలు గణేష్ నిమజ్జనం మా ఊరిలో అని అంటే మాత్రం ఇంకా సంబరాలే సంబరాలండి. సంబరాలు అంబరాలు అంటుతూ ఉంటాయి మా ఊర్లో అయితే. ముస్లిం వాళ్ళతో సహా అందరు బయటకు వచ్చేసి ఇంక ఇలా చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చి అందరు రోడ్ సైడ్ ఇలా ఉంటారండి. ట్రాఫిక్ జామ్ అయిపోతుంటుంది. ట్రాఫిక్ క్లియర్ చేసుకుంటూ పిల్లలకి వాటర్ బాటిల్స్ పట్టుకుంటూ కొంతమంది పేరెంట్స్ వాటర్ బాటిల్స్ తీసుకొస్తారండి. అక్కడ కొబ్బరి నీళ్ళు ఉంటాయి, కొబ్బరి నీళ్ళు కొట్టి తాపిస్తూ ఉంటారు, బుడగలు అమ్ముతూ ఉంటారు. చక్కగా గణేష్కి బాయ్ చెప్తున్నారండి. ఈయనెవరో బాయ్ బాయ్ గణేష్ అని చెప్తుండు స్వామివారికి అయితే. చూడండి స్వామివారిని ఎలా చూస్తున్నారు అందరు చూసుకుంటూ ఇలా శతగోపురాలు పెట్టించి కుంకుమ వెళ్ళి తీసుకొచ్చుకొని పెట్టుకుంటారండి, అక్షంతలు వేయించుకుంటారు, ఇలా బాగుంటుంది. అయితే మా ఊర్లో ఒక స్పెషల్ ఉందండి. ఈ వినాయక చవితికి ఇలా రెడీ అయ్యిందంటే వినాయకుడు మళ్ళీ నెక్స్ట్ వినాయక చవితికి అదే డెకరేషను అలా వేషాలు వేయటం అవి ఉండవండి. ఇయర్ ఇయర్ ఒక్కొక్క వెరైటీస్తో మా ఊర్లోనైతే ఎంటర్ అవుతూ ఉంటాడు వినాయకుడు అయితే. చాలా బాగుంటుందండి. ఇంక ఈ సంవత్సరం ఒకలాగా తయారవుతారు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఒకలాగా, చాలా బాగుంటాయండి. ఇదిగోండి ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోద్దండి. ఎందుకంటే బయట నించొని చూస్తున్నారు కదా అందరూ, కాబట్టి ఎటు వెళ్ళాలి అని. ఇదిగోండి వచ్చేసాయి, నేను చెప్పాను కదా, ఇదిగోండి వచ్చేసాయి. భలే ఉంటుందండి వీళ్ళైతే, చాలా బాగుంటారండి అందరూ. ఎంత చక్కగా వేస్తారో డ్యాన్స్ అయితే, అసలు భలే వేస్తారండి వాళ్ళైతే. అమ్మవారి వేషంలో అందరూ వేషాలు వేస్తారండి. ప్రతి ఒక్క అమ్మవారి వేషం ఉంటుందండి, వాళ్ళు చక్కగా వేస్తూ ఉంటారు. చూడండి ఒకసారి, కాసేపు అయితే మనం చూద్దామండి. చూసేందుకు కాసేపు అయితే ఇంక నేనైతే ఏం మాట్లాడకుండా కాసేపు అయితే ఉంటానండి. ఎందుకంటే మీకు ఆ వీడియో అర్థం అవ్వాలి అని అంటే చాలా చక్కగా వేస్తారండి. చూడండి ఎంత బాగా వేస్తారో చూడండి ఇప్పుడు. ఇంకా చాలా ఉన్నాయండి, చాలా వెరైటీస్తోనే వేస్తారు వీళ్ళందరూ. ఒకే దగ్గరికి వచ్చేసి భలే వేస్తారండి వీళ్ళందరూ రౌండ్ అయిపోయి ఇలాంటి వేషాలు వేస్తే పిల్లలైతే అసలు అవి చూడడం కోసం అయితే చిన్న పిల్లలైతే ఎంత సంబరం అనండి వాళ్ళకైతే. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా అలాగే ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియోలు దిగటం, ఫోటోలు దిగటం. నేను కూడా వెళ్ళానండి, నేను కూడా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో కూడా దిగాను, ఫోటో దిగాను నేను కూడా. భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు చూస్తున్నారుగా, రౌండ్ అయిపోతారు, మొత్తం రౌండ్ అవుతారు. ఇంకా రౌండ్ అయ్యి అక్కడేమో ఆ పక్కన ఆ సైడ్ ఏమో పిల్లలు డ్యాన్స్ వేస్తూ ఉంటారండి. చక్కగా ఆడపిల్లలు చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఈ సైడ్ ఏమో వీళ్ళు ఇలా వీళ్ళ డ్యాన్స్ ఇలా ఉంటుందండి. చూడండి ఎలా వేస్తున్నారు. భలే అనిపిస్తుందండి. అందరూ వీడియోలు దిగటం, పిల్లలైతే ఇదిగోండి చూడండి, ఆ చిన్న పిల్లలైతే ఎంత భయపడుతున్నారు వాళ్ళు. ఇంకా అందరూ అలా నిలబడి చూసుకుంటూ చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. గణేష్ నిమజ్జనం అంటేనే మా ఊర్లో ఇలాంటివి డెకరేషన్లు చాలా ఉంటాయండి. ఒక్కొక్క గణేషుడికి ఒక్కొక్కలాగా వేసుకుంటారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఇలా వేసారంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇలాంటివి కాకుండా వెరైటీగా ఇంకేమన్నా వెరైటీగా వేస్తూ ఉంటారు. అలాగే మా ఊర్లో అయితే బాగా జరిగిద్దండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇక్కడ డీజే డ్యాన్స్ అండి. ఇక్కడ డీజే డ్యాన్స్ ఇంకా అసలు చిన్న పిల్లలతో సహా అండి. ఇలా చూస్తున్నారు కదా అసలు ఎలా వేస్తున్నారు చిన్న పిల్లలను కూడా. ఈ డీజే అంటే ఇంకా చాలండి. డీజే పెట్టారంటే అమ్మాయిలు అబ్బాయిలు చిన్న పెద్ద తేడా ఏముండదండి, వేసే పనిలోనే ఉంటారు. డ్యాన్స్ అయితే భలే అనిపిస్తుందండి. వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే భలే ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇంకా మగపిల్లల్ని అయితే ఇంకా బూరలు అయితే ఊదేస్తుంటే అసలు అయితే బాగా అనిపిస్తుందండి. కానీ వాళ్ళకి సరదా కదండి, పిల్లలు అలా చేస్తేనే సరదాగా ఉంటుంది. పిల్లలు పిల్లల్లాగా అల్లరి చేయాలి. అక్కడ ఈ వినాయకుడి నిమజ్జనంలోనండి పిల్లలే కాదండి, మా ఊర్లో పెద్దవాళ్ళు కూడా అల్లరి చేసుకుంటూ చక్కగా రోడ్డెమ్మటి బైకులు వేసుకొని తిరుగుతూ వెళ్తూనే ఉంటారు. ఇదిగోండి ఇలాంటి మాస్క్లు వేసుకొని కూడా పిల్లలైతే చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉంటారండి. డీజే పెట్టారు వచ్చేసింది డీజే అంటే ఒకరికి మించి ఒకరండి. ఇదిగోండి ఇక్కడ నేనైతే వీళ్ళతో ఇలా వీడియో కూడా దిగానండి నేను. అంటే ఈ సంవత్సరం కొంచెం వెరైటీగా ఉందండి ఈరోజు, ఈసారి వెరైటీగా ఉంది. అందరు నేను దిగుతున్నానని చెప్పేసి అందరు పిల్లలు పెద్దవాళ్ళు అందరు వచ్చారండి. ఇంక నేను ముందుకు వచ్చేసాను. ఇదిగోండి ఇంకొక గణేశుడు అటు నుంచి వెళ్తుండు. వాళ్ళు ఒక వెరైటీగా వాళ్ళు తయారు చేశారండి. వెరైటీ వేషం వాళ్ళు వేశారు, ఆ గణేశుడు వాళ్ళు వేశారు. నేను చెప్పాను కదండి మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అని చెప్పాను కదా. ట్రాఫిక్ మొత్తం ఇక్కడ ఫుల్ పబ్లిక్తోని మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోతుందండి. అసలు ఇంకా లైన్గా నించుంటాయి అన్నమాట గణేశుడి విగ్రహాలు. ఇంకా ఒకదానికి ఒకటి అట్లా లైన్గా ఉండిపోతాయండి. ఒక పది పదిహేను దాకా అట్లా లైన్గా ఉంటాయి మనకి. మళ్ళీ తర్వాతకి ఒక కొంచెం గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ పది పదిహేను ఇలాగే అసలు అంత పదకొండున్నర పన్నెండింటి దాకా మా ఊర్లో ఇలాగే జరుగుతుందండి, జాతరలాగే జరుగుతుంది. ఇంకా ఒక్కరు కాదు అందరు ఉంటారు. మా వారు అయితే నన్ను ఎత్తుక్కుంటున్నారు, ఎక్కడుంది ఎక్కడ ఉంది అని చెప్పేసి ఆయన ఎతుకుతున్నారు. ఇంకా నేను కనిపించేసరికి ఓకే ఓకే అని చెప్పేసి అక్కడ మా వారు చూస్తున్నారు. గణేషుడిని బాగుందని చెప్పేసి మా వారు ముందుకు రానిచ్చేయండి గణేషుడిని అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొక గణేషుడు వెనకాల ఉండు, ఆ గణేషుడికి ఇబ్బంది అవుతుంది ముందుకు వచ్చేయండి అని చెప్తున్నారు. మా వారు నేను వెళ్తున్నానమ్మా భద్రాచలం నిమజ్జనానికి అని చెప్పారండి. ఈ లోపల వాళ్ళు వచ్చారు. వాళ్ళతోనూ కాసేపు మా వారు కూడా వీడియో దిగారు. ఇంకా మా వారు నేను అలా వెరైటీగా ఉన్నాయనుకోండి, మేమైతే ఖచ్చితంగా మా పిల్లలు మా వారు నేను అలా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఒక వీడియో దిగుతామండి. అలాగే అయితే మా వారు అయితే భద్రాచలం వెళ్తున్నానమ్మా నేనైతే వస్తావా అని అడిగారండి. ఎందుకు రాను, నేను కూడా వస్తాను భద్రాచలం అని చెప్పేసి వెళ్ళానండి. ఇదిగోండి పిల్లల కోసం అయితే చూడండి, తనైతే ఎన్ని బూరలు తెచ్చాడో అండి, అన్నీ అమ్ముడుపోయాయి మేడం నా అని చెప్పి ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ వెరైటీగా ఇంకొకరు వేరే వాళ్ళు చూడండి ఒకసారి. అక్కడ డీజే సౌండ్లకి ఆ పాటలకి చాలా బాగా అనిపిస్తుందండి. అందరు అలా ఉండిపోయి చూస్తూ ఉంటారు. ఒక్కరు కూడా కొంచెం కూడా కంటే కొంచెం అటు కదలరు ఇటు కదలరండి, ఎటు కదలరు. అక్కడ ఎక్కడైతే ఉన్నామో అక్కడి నుంచి అందరు ముందుకు వస్తూ ఉంటారు. ఇక్కడ చూసేవాళ్ళు ఇక్కడ చూస్తూ ఉంటారు, అక్కడ చూసేవాళ్ళు అక్కడ చూస్తారు, ఆ వినాయకుడిని చూసేవాళ్ళు ఆ వినాయకుడిని చూస్తుంటారు, ప్రసాదాలు తీసుకునే వాళ్ళు ప్రసాదాలు తీసుకుంటారు, కొబ్బరికాయ కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు, హారతులు తీసుకునే వాళ్ళు హారతులు ఇచ్చేసి స్వామివారికి హారతి ఇచ్చేసి ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటారు స్వామివారికి. ఇంక ఇలా వచ్చినప్పుడు పసుపు నీళ్ళు పువ్వులు అన్నీ కలిపేసి స్వామివారి ట్రాక్టర్ ముందు పోస్తారండి ఇక్కడ అందరూ. ఇంకా అలాగే అని చెప్పేసి లైన్లో మొత్తం అందరూ ఆంటీ వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ వాటర్ కూడా ఇస్తూ ఉంటారండి. ఎందుకంటే చిన్నపిల్లలు పెద్ద పిల్లలు వస్తూ ఉంటారు కదా, వాటర్ అవుతాయి కదా అని చెప్పేసి అని ఎదురు వెళ్తుందండి. ఈ గణేశుడు ఎదురు వెళ్తున్నాడు, ఆ గణేశుడు ఇటు ఎదురు వస్తూ ఉంటాడు. అసలు భలే కనిపిస్తుందండి మా ఊర్లోనైతే గణేశుని నిమజ్జనం. చూస్తున్నారా చూడండి ఎంత అసలు పబ్లిక్ అనండి, ఫుల్ పబ్లిక్ ఉంటుంది. కుల్ఫీ అమ్మేవాడు అందులోనే, ఐస్ క్రీమ్ అమ్మేవాడు అందులోనే, ప్రతి ఒక్కరు అందులోనేనండి. అసలు ఇంకా అదిగోండి ఒక్క వినాయకుడి కంటే ఇంకొక వినాయకుడు పోటీ మీద వస్తూ ఉంటారండి నిమజ్జనం రోజైతే. భలే అనిపించిద్దండి. ఒక డీజే సౌండ్ ఒకలాగా ఉంది పాటలు అని అంటే ఇంకో డీజే సౌండ్ ఇంకోలా ఉంటుంది. చెప్పులైతే వినలేనంత సౌండ్లు ఉంటాయండి డీజేలు. అయినా సరే కానీ అక్కడి నుంచి రాబుద్ది కదా, అక్కడే చూసుకుంటూ అక్కడే హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఇదిగో ఇలాంటి వేషాలు చూస్తూ పిల్లలు చూడండి ఎంత సరదాగా వేషాలు వేసి చూస్తున్నారు. ఇంకా వాళ్ళైతే ఇంకా ఇంక ఇతనైతే నడవలేక ట్రాక్టర్ పైన కూర్చుంటే అక్కడ పోలీస్ వాళ్ళు వచ్చి బాబు ట్రాక్టర్ దిగు దిగు ఉండొద్దు అని చెప్పేసి ట్రాక్టర్ దింపుతారండి. చిన్న గణపయ్య అయితే ట్రాక్టర్ ముందు భలే ఉన్నాడండి, చాలా బాగుంది. ట్రాక్టర్ అయితే చాలా స్లో తోలాలని చెప్తూ ఉంటారు పోలీసు వాళ్ళు అయితే, చాలా స్లోగా వెళ్ళాలి బాబు, స్పీడ్ అస్సలు వెళ్ళకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ఈ గణేశుడు దర్శనం అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకో గణేశుడు ఉన్నాడండి. ఆ గణేశుడు కూడా వచ్చే లోపల అసలు ఒక బైక్ వెళ్ళడానికి కానీ ఒక ఆటో వెళ్ళడానికి కానీ గ్యాప్ ఇవ్వరండి. కాకపోతే సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు కనుక తప్పదు అని చెప్పేసి వాళ్ళు క్లియర్ చేస్తున్నారని చెప్పి వీళ్ళు ఇస్తున్నారు. కానీ అసలు ఆ కొంచెం కూడా రావడానికి ఉండదు. ఆ ఆటోలలో కూడా అండి, ఆటోలలో కూడా పబ్లిక్ ఉంటారండి. అందరూ ఆటోలు అందులో ఎక్కి చుట్టూ ఊర్లో మొత్తం అన్ని వినాయకులను దర్శనం చేసుకుంటూ చేసుకుంటూ అలా వస్తూ ఉంటారండి. ఇంకా కొంతమంది కార్లో వెళ్తూ ఉంటారు, కొంతమంది స్కూటీల మీద వెళ్తూ ఉంటారు, బైక్ల మీద వెళ్తూ ఉంటారు. అలా మొత్తం ఊరు మొత్తం గణేషులందరినీ దర్శనం చేసుకుంటూ పిల్లలకి చూపించుకుంటూ ఇలా హ్యాపీగా బాగా మా ఊర్లో గణేషుని నవరాత్రులు అయిపోయాయి. ఇంకా గంగమ్మ ఒడికి చేరుతాడు గణేశుడు అంటే ఒక రోజు ముందు నుంచే ఊరు మొత్తం సందడిగా ఉంటుందండి. ఊరు మొత్తం కళ మీద ఉంటుందండి. రాత్రి పదకొండున్నర పన్నెండింటి మధ్యలో దాకా ఇదిగో ఈ విధంగా గణేశుడికైతే భలే జరుగుతాయండి. మా ఊర్లో గణేశుని నిమజ్జన నిమజ్జనం అంటేనే చాలా బాగా జరిగిద్దండి. నేనైతే చెప్తున్నాగా చాలా అంటే చాలా బాగా జరిగిద్ది. ఊర్లలో జరిగిద్ది ఓకే, నేను అలా అని కాదు, మా ఊర్లో నా చిన్నప్పటి నుంచి ఇలాగే జరుగుతుంది. ఒక్కరోజు కూడా ఒక్క సంవత్సరం కూడా వెరైటీగా ఇంకేమైనా ఆగుతుందా అనుకుంటా, కాదండి. ఎప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇంకా ఇంకా ఈ గణేశుడి దగ్గర వీళ్ళు ఇలా ఒక్కొక్క గణేశుడికి ఒక్కొక్కలాగా చేస్తారండి నిమజ్జనం.